ధ్యానించుకోవటం మనకు అలవాటు. ఒక మూడు నెలల క్రితం స్వీటీ ఓ రెఫరెన్స్ చెప్పింది. లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం, ఆయన సమస్తమును బాగు చేయు దేవుడు. ఆమేన్. సమస్తమును బాగు చేసే దేవుడు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనము ప్రకారం ఆయన సమస్తమును సరిచేస్తాడు. నీ జీవితంలో ఏ అవకతవకలు ఉన్నాయో వాటన్నిటినీ సరిచేస్తాడు. రెండవది పదవ అధ్యాయం ఇరవై మూడవ వచనము ప్రకారం ఆయనకు సమస్తము సాధ్యమే. ఏంటి సాధ్యం? ధనవంతుడు పరలోక రాజ్యంలో చేరటం అసాధ్యం. సూది బెజ్జంలో ఒంటైనా దూరిపోతుంది కానీ పరలోక రాజ్యంలో ధనవంతుడు ఎల్లడు. కానీ నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే ఆయనకు సమస్తం సాధ్యం, సమస్తం బాగు చేస్తాడు. ఈ నెల అదే మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం పదకొండవ వచనం. ఆ ఆ సమస్తమును చూచి, చాలమ్మ చాలండి చాలు. మార్కు సువార్తలో తొమ్మిది సార్లు ఉంటుంది సమస్తం అనే మాట. మనం సమస్తమును బాగు చేసే మాట తీసుకున్నాం, ఆయన సమస్తమును సరిచేస్తారు నేర్చుకున్నాం, ఆయనకు సమస్తము సాధ్యమే చూసుకున్నాం. ఈ నెల ఆయన సమస్తమును చూచి, ఎక్కడ చూచాడు? దేవాలయంలో. ఈ దేవాలయంలో ఉన్న నిన్ను ఆయన చూస్తున్నాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వచనం చదవండమ్మా. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వచనం. అలాగే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. ఆ ఎలా వ్రాయు, ఏడు నక్షత్రములు తన చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్యన. దీపస్తంభాలు అని అంటే ఏమిటి? ప్రకటన గ్రంథం ధ్యానించుకున్నప్పుడు చెప్తున్నాం. అప్పుడెప్పుడో ధ్యానిస్తే ఇప్పుడు దాకా ఎందుకు గుర్తుంటుంది pastor గారు? What are you talking nonsense? దీపస్తంభములు అనగా సంఘము. ఆయన సంఘముల మధ్యన సంచరించేవాడు. పదమూడవ వచనం చదవండి, ఒకటవ అధ్యాయం పదమూడు. ఏడు సువర్ణ దీపస్తంభముల మధ్యన ఆయన సంచరిస్తూ సమస్తాన్ని చూస్తున్నాడు. ఈ సంఘంలో తిరుగుతూ సమస్తాన్ని చూస్తున్నాడు. బంగారమ్మ అక్కను, రాజకుమారి చెల్లమ్మ గారిని, మస్తాన్బి అక్కను, వసంత అక్కను, స్వీట్ అక్కను, మయూరి అక్కను, ఈ అక్కలందరినీ చూసి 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 ఇక్కడ దాకా తిరిగి వచ్చాడు. ఇటు దాకా చూస్తున్నాడు ప్రతి ఒక్కరిని, ప్రతి దీపస్తంభాన్ని చూస్తున్నాడు. చూసి ఏం చేస్తున్నాడు పాస్టర్ గారు? నీ ఒత్తి ఆరిపోయిందా, వెలుగుతుందా?
ఆ దీపానికి ఉన్న ఆ చిమ్మిని మసిపెట్టిందా, మసిపట్టలేదా? మసిపడితే దాన్ని శుభ్రం చేసావా, శుభ్రం చేయలేదా? ఎలా ఉంది అసలు నీ ఆత్మ దీపం అనేది? వెలుగుతుందా, ఆరిపోయిందా? దాంట్లో నూనె ఉందా లేదా? నూనె ఉంటే నూనె పోసావా, లేకపోతే ఇంక నూనె అయిపోయిన తర్వాత ఎండిపోతుంటే చూస్తా చూస్తున్నావు దాని ఇంకా చూస్తున్నాడు. ఈ ప్రభు బలను సమీపించినప్పుడు, ఈ రొట్టెలో చేవేస్తున్నప్పుడు, ఆయన రక్తాన్ని నువ్వు ముట్టుకుంటున్నప్పుడు నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది? యెహోవా దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞ ఏంటంటే లేవీయకాండం ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో రెండు సార్లు ఉంటుంది. అక్కడే బలిపీఠము మీద అగ్ని ఆరికూడదు, మండాల. చూస్తున్నాడు, సంఘాల్లో అగ్ని ఉందా? నీ దేహం అనే దేవాలయంలో ఉన్న ఆ బలిపీఠము మీద అగ్ని మండుతుందా? ఆత్మ అనేది ఉందా అసలు? ఉంటే అది మండుతుందా? ఆత్మతో సంభాషిస్తున్నావా? దేవుడితో సహవాసం చేస్తున్నావా? ఈ దినాన్ని ఆయన సమస్తమును చూస్తున్నాడు. ఒకవేళ నీ పరిస్థితి బాగోకపోతే మార్కు సువార్త ఏడు ముప్పై ఏడు మూలవాక్య ప్రకారం ఆయన సమస్తమును బాగు చేయును. ఆ దేవుడి దగ్గర ఒప్పుకో, ప్రభువా నేను అప్రైట్గా ఉండలేకపోతున్నాను తండ్రి, రొట్టెలో చెయ్యేస్తున్నాను దేవా, రక్తాన్ని తీసుకుంటున్నాను తండ్రి, నీ పోలికలోనికి రావాలి, నీ బలం తీసుకోవాలి, నీ బలం పొందుకోవాలని ఆశపడుతున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. అబద్ధాలు ఆడుతున్నాను, అన్యాయం అంటున్నాను, మోసం చేస్తున్నాను, రకరకాల పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నాను, ప్రభువా నా వల్ల కావట్లేదు. నువ్వు సమస్తాన్ని బాగు చేసే దేవుడు కదా, నువ్వు నన్ను చూస్తున్న దేవుడు, నీకు అసాధ్యమైనది లేదు, నువ్వు సమస్తమును చక్కబెడతావు కదా తండ్రి. నా దీపస్తంభాన్ని నిలబెట్టు, నా బలిపీఠాన్ని కట్టు అని దేవుడి దగ్గర ప్రార్థన చేయి. ఇది నిన్ను నువ్వు వివేచించుకునే సమయం. నువ్వు దేవుని దగ్గర కన్ను కన్నులు మూసుకుని ఏదో తీసుకోకపోతే పక్కోళ్ళు ఏమనుకుంటారు, తీసుకోకపోతే పాస్టర్ ఏమనుకుంటాడు, ఈ పిచ్చి పిచ్చి అన్ని పెట్టుకోవద్దు. నిన్ను నువ్వు వివేచించకుండా నువ్వు రొట్టెలో చెయ్యేస్తే చాలామంది ఇబ్బంది పడ్డారు, నువ్వు కూడా ఇబ్బంది పడ్డావు. జాగ్రత్త. ఇది వార్నింగ్ అనుకుంటావో సరిదిద్దుకుంటావో నీ ఇష్టం. దేవుని దగ్గర నీ దీపస్తంభాన్ని సరిచేసుకో, నీ బలిపీఠాన్ని కట్టుకో. అక్కడ అగ్ని మండాలి. ఒకవేళ మండకపోతే దేవుణ్ణి అడుగు, భయంకరుడైన గొప్ప దేవా నా దీపాన్ని వెలిగించు. నువ్వు వెలుగులో ఉన్న ప్రకారం నేను కూడా వెలుగులో నడవాలి, నీతో అన్యోన్య సహవాసం చెయ్యాలి, నీ రక్తం నా పాపాలను నా సకల దుర్నీతి నుంచి నన్ను విడిపించాలి, ఎందుకంటే నువ్వు నమ్మదగిన దేవుడవు కదా అని దేవుడి దగ్గర ప్రాధేయపడు. ఈ సమయం నీది. దేవుని దగ్గర నువ్వు దేవుని దగ్గర కన్నీరు కార్చు, దేవుని దగ్గర ఒప్పుకో, ఒప్పుకోలు ప్రార్థన చేయి, పశ్చాత్తాపడు, దేవా నన్ను క్షమించు, దేవా నన్ను కనికరించు ప్రభువా అని ప్రార్థన చేయి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.